ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభు. శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు ప్రేక్షకులకి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, మనం ఈ గ్రహాల యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటుంది, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మనం ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, కుటుంబం అంతా ఆనందదాయకంగా ఉంటామనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలన్నీ కూడా ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం కుంభరాశి వారికి 2025 సంవత్సరంలో ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, విదేశీ పరంగా ఏ విధంగా ఉంటుంది, విద్యార్థులకు చదువు పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాటిలో ఉన్న లోటుపాట్లు మనం తెలుసుకుని వాటిని పరిహారాలు చేసుకోవటం వల్ల మన జీవితాన్ని ఆనందదాయకంగా ఉంచుకోగలుగుతాం. అలాగే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారికి, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి, జన్మ నక్షత్రం తెలియని వారికి మీ పేరులో మొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సే, సో, డా అనే అక్షరములుగా మొదటగా గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే కుంభరాశి వారికి ఆదాయం 8గా ఉంది ఈ సంవత్సరం, వ్యయం వచ్చేసి 14గా ఉంది. అంటే 8 రూపాయలు సంపాదిస్తే 14 రూపాయలు ఖర్చు పెడతాను అంటే అప్పులు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రాజ్యపూజ్యం 3గా ఉంటుంది, అవమానం 5గా ఉంటుంది. ముగ్గురు మెచ్చుకుంటే ఐదుగురు మీకు శత్రువులుగా ఉంటారు. ఈ సంవత్సరం ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు బ్యాంకు నుంచి కూడా మీకు వచ్చేటువంటి రుణాలు పొందగలుగుతారు. అలాగే ఈర్ష్య ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి, అవమానాలు ఎక్కువగా ఉంటాయి, నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. గొప్పలకు పోవద్దు, గొప్పలకు పోయి ఇబ్బందుల పాలు కావద్దు, ఆచితూచి వ్యవహరించుకోండి. గురువు 30వ తేదీ మార్చి 2025 నుంచి 15వ తేదీ మే 2026 వరకు వృషభ రాశిలో అర్ధాష్టమంలో సంచరిస్తున్నాడు కాబట్టి తేజోహీనత కనబడుతుంది, విచారణ కనబడుతుంది, బాధ వ్యక్తమవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. గురువు 15వ తేదీ మే 2025 నుంచి 19వ తేదీ అక్టోబర్ 2026 వరకు మిథున రాశిలో పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. ఏ పన్నైనా విజయాన్ని సాధిస్తూ ముందుకు సాగగలుగుతారు. కుటుంబంలో కలహాలన్నీ తొలగిపోతాయి. వివాహాది శుభకార్యాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కోర్టులో విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో పెట్టుబడి పెట్టాలి అనుకున్న వారికి విదేశాల్లో పెట్టుబడి పెట్టగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తి కలిగేటువంటి సూచనలు. నిరుద్యోగులు విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళకి తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో కొంత విడిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి, అంటే మధ్యవర్తులు మీకు ఇబ్బంది కలిగిస్తారు కాబట్టి మధ్యవర్తుల్ని నమ్మద్దు. ప్రేమికులు మీ ప్రేమని స్వచ్ఛమైనదిగా నిరూపించుకోండి. పెద్దల యొక్క ఆశీస్సులతోటి వివాహం చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మంచి బాగా కలిసి వస్తుంది. ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. కొత్త కొత్త అవకాశాలు మీకు ఎదురొస్తాయి. అలాగే గురుడు 19వ తారీఖు అక్టోబర్ 2025 నుంచి 5వ తేదీ డిసెంబర్ 2025 వరకు కర్కాటక రాశిలో షష్టమ స్థానంలో సంచరిస్తుండటం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. గురుడు ఇలా ఒక్కొక్క స్థానం మారుతున్నప్పుడు ఆయన ఇచ్చేటువంటి ప్రయోజనాలు మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పెట్టుబడులు పెట్టిన వ్యాపారస్తులకు నిరుత్సాహం తప్పదు. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారు ఇబ్బందులు పడతారు. లిటిగేషన్లో ఉన్న భూములు కొనుక్కొని చాలా ఇబ్బందులు పాలవుతారు. కోర్టు కేసులు వాయిదా పడతాయి. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తారు. ధన నష్టం కలుగుతుంది. నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త వ్యక్తులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. ఆచితూచి మాట్లాడాలి. ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోగలుగుతాయి. గురువు 19వ తేదీ అక్టోబర్ 2025 నుంచి 5వ తారీఖు డిసెంబర్ 2025 వరకు కర్కాటక రాశిలో షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ కూడా. అలాగే పెట్టుబడులు పెట్టి నష్టపోతారు. దీర్ఘకాలిక రోగాలతో కొన్ని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే లిటిగేషన్ భూములు కూడా కొనగలుగుతారు. పిల్లల వలన ఖర్చులు ఎక్కువ కలుగుతాయి. పిల్లల వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అప్పులు చేస్తారు. వస్తువులు కొన్ని విలువైన వస్తువులు చేజారిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. గురువు 5వ తేదీ డిసెంబర్ 2025 నుంచి 19వ తేదీ మార్చి 2026 వరకు మిథున రాశిలో పంచమ స్థానంలో సంచరించడం వల్ల తిరుగులేనటువంటి విజయాన్ని సాధిస్తారు. పెండింగ్ పనులన్నీ ముందుకు సాగుతాయి. వివాహాది శుభకార్యాలన్నీ జరుగుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతానం వలన కొంత లాభం కలుగుతుంది. విలువైన వస్తువును కొనుగోలు చేయగలుగుతారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. భార్యాభర్తలు అన్యోన్యతగా ఉంటారు. అలాగే కుటుంబంతో కలిసిమెలిసి ఉంటారు. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారు. శని 30వ తేదీ మార్చి 2025 నుంచి 19వ తేదీ మార్చి 2026 వరకు మీనరాశిలో ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి శని కారణంగా అనవసరమైనటువంటి ఖర్చులు ఉంటాయి. వ్యాపారస్తులకు కొంత వ్యాపారం నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. స్వయంకృత అపరాధాలు ఉన్నాయి. ధన నష్టం కలుగుతుంది. పెట్టుబడులు పెట్టగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి. రాహు 30వ తేదీ మార్చి 2025 నుంచి 18వ తేదీ మే 2026 వరకు మీన కుంభరాశుల్లో ద్వితీయ అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి మిశ్రమ ఫలితాలను సూచిస్తున్నాడు. అనారోగ్య సమస్యలను సూచిస్తున్నాడు. అలాగే చంచల స్వభావాన్ని సూచిస్తున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. కేతు 18వ తేదీ మే 2025 నుంచి 19వ తేదీ మార్చి 2026 వరకు కుంభ సింహ జన్మస్థానాల్లో సంచరిస్తున్నాడు కాబట్టి గొడవలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు ఏర్పడతాయి. ఏలినాటి శని తొలగిపోతుంది. ఇంట్లో శుభకార్యాలు కలుస్తాయి. మానసిక ఆనందం కలుగుతుంది. సంతోషం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు తగ్గిపోతాయి. కోర్టు విజయాలు సాధిస్తారు. అప్పులు తీరుతాయి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కొంత ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వైద్యులకి వృత్తిపరంగా బాగుంటుంది. ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. దొంగతనాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. మీ పక్కనే ఉంటూ మీకు దొంగతనాలు చేసేవాళ్ళు ఉంటారు. మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఉంటారు. చాలా జాగ్రత్తగా. ఇవన్నీ కాకుండా ఫైర్ యాక్సిడెంట్లు ఉన్నాయి, ప్రమాదాలు ఉన్నాయి. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఈ సంవత్సరం ధనప్రాప్తి ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవారికి, పెద్ద పెద్ద అధికారంలో ఉన్న వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, బదిలీలు ఉంటాయి. అలాగే మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశ ఉద్యోగాలు ప్రాప్తిస్తాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. ప్రేమ వ్యవహారాల్లో మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆర్థిక పరంగా కొంత చాలా జాగ్రత్తగా ముందుకు సాగగలుగుతారు. రవి, బుధుడు, రాహు, కేతు, గురువుకి జపాలు చేయించుకోండి. జపాలు చేయించుకునే మీకు సులభమైన మార్గంలో మీకు ఒక ఆయిల్ చెప్తున్నాము. ఈ ఆయిల్ వాడుకోవడం వల్ల, వాటి నవగ్రహాల ఆయిల్ అని, షట్చక్రాల ఆయిల్ అని వాడటం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. తక్కువ ఖర్చుతో అద్భుతమైన రిజల్ట్ని పొందగలుగుతారు. అలాగే మీ అదృష్ట సంఖ్య 8. అలాగే తేదీలు 5, 6, 8, 17, 21, 23, 26 తేదీలు మీకు అద్భుతంగా కలిసి వస్తాయి. అలాగే బుధవారం, శుక్రవారం, శనివారం అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ఏ పనైనా సరే ఈ వారాల్లో మొదలు పెట్టుకోండి, మంచి విజయాన్ని సాధిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు.